హాయ్ మా, అందరూ ఎలా ఉండారు? అందరూ బాగుంటారు అని అనుకుంటా ఉన్నాను నేను. ఈ రోజు మనం వచ్చి తలకు ఒక నూనె, ఒకటి నూనె డై రెండు చేరినట్టుగా ఒకటి మనం రెడీ చేస్తాము. అది వచ్చి రెండే రెండు సామాన్ పెట్టిదా, చాలా లేదు, రెండే రెండు సామాన్ పెట్టిదా. మనం ఈ రోజు వచ్చి ఇంట్లోనే hair dye oil అది వచ్చి మనం రెడీ చేసుకుంటాము. అది ఎట్ట చేసేది అనేసి ఇప్పుడు మనం చూపిస్తాము. ఇప్పుడు వచ్చి మనం ఒక ఇనుము బాండలు ఒకటి తీసుకోవాలమ్మా. ఇనుము బాండలు ఒకటి తీసుకునేసి మనకి ఆలివేరా ఉండాది చూస్తారా, దాన్ని వచ్చి తునకలు తునకలుగా తుంచి తుంచి వేసుకోవాలా. తునకలు తునకలుగా వేసుకోవచ్చు, లేకపోతే మనం మిక్సీలో మీరు దాన్ని అట్నే కొట్టేసి పేస్ట్ గా కూడా వేసుకోవచ్చు. రెండులో ఏదన్నా ఒకటి మనం చేసుకోవచ్చు మా. మేము ఇప్పుడు తునకలు తునకలుగా చేస్తా ఉండాను. ఈ చిన్న చిన్నదిగా ఈ దీన్ని పెట్టి మనం వచ్చి ఈ రోజు చేయపోతాము. ఈ ఆలివేరా వల్ల మనకు వచ్చి ఎంటుకలు షైనింగ్ బాగుంటది, గ్రోత్ బాగుంటది, మనకు వెంట్రుకలు వచ్చి బాగా పొడుగు పెరుగుతది, షైనింగ్ ఉంటది, పొడుగు పెరుగుతది. ఇంకొకటి మనకు ఎంటుకలు బాగా నల్లపడుతది. నల్లపడేదానికి ఆలివేరా మనకు వచ్చి చాలా యూస్ అవుతది. దాంతో ఆలివేరాతో మనం మందారం పువ్వు తీసుకోవాలమ్మా. మందార పువ్వు వచ్చి నేను చేర్చి పెట్టున్నాను. ఒక 10 పూలు తీసుకుంటాం. ఎందుకంటే మనం వచ్చి ఇప్పుడు 50 గ్రాముల నూనెలో కాంచపోతాం. 50 గ్రాములకి 10 పువ్వు మనకు చాలు. మీకు ఇంకా ఎక్స్ట్రా కావాలా, ఇంకా నూనె జాస్తిగా పెట్టి అన్ని కాంచాలా అనుకుంటే పువ్వు ఎక్స్ట్రా చేసుకోవచ్చు, ఆలివేరా అది జాస్తి చేసుకోవచ్చు, నూనె ఎక్స్ట్రా చేసుకోవచ్చు. ఇప్పుడు మేము వచ్చి 50 గ్రాముల నూనెకి టెంకాయ నూనెకి మేము వచ్చి మందారం పువ్వు 10 ఎత్తుకున్నామ్మా. ఈ 10 వచ్చి కాడలు తుంచి తుంచి వేసుకోవాలా. అన్ని కాడలు తుంచి తుంచి ఆ పెనంలో వేసుకొని బాగా బాండలు వేసుకొని చూడండి మా, ఈ రెండు మాత్రం కోసి వేసుకోండం. ఈ రెండు మాత్రం దా. దీంట్లో ఇంకొక ముఖ్యమైన వస్తువు ఒకటి వేయాలా, అది వేసేది ఇప్పుడు నేను చూపిస్తాను నేను. ఆ నల్ల జీలకర్రని దీంట్లో మనం వేసుకోవాలమ్మా. ఇప్పుడు ఈ రెండు వేసుకో ఉండాము. నల్ల జీలకర్ర ఎత్తి ఒక స్పూన్ వేసుకుంటే చాలు మా మనకు నల్ల జీలకర్ర. మనం టెంకాయ నూనె 50 గ్రాములు దాంట్లో మనం పోసేస్తామమ్మా. పోసేసినాం చూడండి టెంకాయ నూనె. దానికి అవతలదా నల్ల జీలకర్ర వేయాల. టెంకాయ నూనె వేసినాక మళ్ళీ నల్ల జీలకర్ర వేసి బాగా బాండల్లో మనం కలపాల. దీన్ని మనం స్టవ్ పైన పెట్టి స్టవ్ వెలిగించేసి దీన్ని బాగా కాంచాలమ్మా. ఇవన్నీ పచ్చిగా ఉండే వల్ల మీకు బాగా మరి సౌండ్ వస్తది. ఆ సౌండ్ అంతా నిలిచేంత వరకు మీరు కాంచుతానే ఉండాల. అన్ని పచ్చిగా ఉండదు కదా, దానివల్ల మీకు ఈ సౌండ్ వస్తా ఉంది. ఈ పచ్చి అంతా బాగా కాగి నూనె బాగా ఇదే అయిపోతది, మరిగిపోతది. మరిగే వరకు మీరు పెట్టుండాలమ్మా.
ఈ కాలంలో చాలా సమస్యలు చాలా ఉండాది. ఆ సమస్యల వల్ల మనకి ఎంటుకలు రాలుతాది. మనకి ఎన్నో ప్రచనల వల్ల మనకి ఎంటుకలు రాలేదు లేకుండా మనకు ఒళ్ళు రీతిగాను అన్ని ప్రచనలు వస్తాది. మన ఇది ఈ మాదిరిగా హెయిర్ డై చేసుకొని తల్ల పెట్టుకున్నారంటే మీకు అది మనకే మనసుకు కొంచెం బాగుంటది. మన బాగా తల్ల ఎంటుకలంతా కొంచెం నల్ల పడేట్టుగా చేసుకున్నామంటే ఇదంతా వల్ల మనకి ఏమి ఎఫెక్ట్ రాదు, బాగుంటది. మీరు ఇది చేసుకోవచ్చు. తినే దాంట్లో కూడా మీరు ఏమేమి కావాలో అవన్నీ పెట్టి తినొచ్చు. తిన్నారంటే కూడా మీకు ఎంటుకలు రాలదు, కొంచెం బాగుంటది. అదే మన మజ్జిగలో కరివేపాకు కలిపి తాగేది తెల్లవారితో, అవంతా ఎంటుకలు రాలదు, మీకు నల్ల పడుతుంది. కరివేపాకు వల్ల కూడా మీకు నల్ల పడుతుంది. అవి కొంచెం చేర్చుకోండి తాగేదానికి, తినేదానికి. దాంతో పాటు ఈ నూనె ప్రిపేర్ చేసి ఇది మీరు రాసుకోండి ఎంటుకల్లో. ఇది బాగా రిజల్ట్ వచ్చునుమా, ఈ రిజల్ట్ వచ్చును, మీకు బాగా నల్ల పడుతుంది ఎంటుకలు, గ్రోత్ వస్తుంది, బాగా షైనింగ్ వస్తుంది. ఈ మూడే మూడు మిశ్రమం మాత్రమే మా మిక్స్ చేసుకొని ఇది బాగా కాకాల. చూడండి, సౌండ్ కొంచెం కొంచెంగా సౌండ్ నిలిచిపోతుంది చూడండి, బాగా నిలిచిపోయి బాగా ఇదైపోయినాక తెలుస్తా ఉందా మీకు? సడ సడ సడని సౌండ్ వస్తా ఉంది చూడండి. అవన్నీ బాగా ఎండిపోవాల, ఎండేంత వరకు మీరు కాంచాల. టెంకాయ నూనె కలర్ మారుతా ఉంది చూస్తారా, ఒక్కొక్క కొంచెం కొంచెంగా కలర్ మారుతా ఉంది. ఇవన్నీ న్యాచురల్ గా ఉండే సామాన్లు మా, ఏది కెమికల్ లేదు. మనకు దొరికే వస్తువులు పెట్టి మనమే చేసుకోవచ్చు ఇవంతా. మనం ఊరికే పోయి బయట పోయి అంగిట్లో పోయి అవి ఇవి తీసుకొని దాంట్లో వచ్చి కెమికల్ వేసి మనకు తలలో ఎంటుకలు పోయేది లేకుండా కళ్ళు మంటలు ఎత్తిపోతాది, కళ్ళు కూడా చాలా మందికి తెలియకుండా పోతాది. ఇవన్నీ వచ్చి కెమికల్ వల్ల జరిగేది మా. ఇది వచ్చి అట్ట కాదు, మన ఇంట్లోనే మన కంటికి తెలిసినట్టుగా టెంకాయ నూనె, మందారం పువ్వు, ఆలివేరా ఈ మూడు పెట్టి టెంకాయ నూనెలో కాంచి మనమే శుభ్రతగా అన్ని చేసి మనమే పెట్టుకోవచ్చు. బాటిల్లో పెట్టుకొని మీరు రాసుకోవచ్చు మా వెంట్రుకలకి. ఇప్పుడు చూస్తారా కలర్ మారుతా ఉందా? ఆ కాయ అంతా చూడండి ఎట్ట మనకు అంటే సుందరకొని పోయించింది బాగా. అది బాగా ఇదవ్వాలా, అది అయ్యేంత వరకు మనం కాంచుతానే ఉండాలమ్మా. మందారం పువ్వు చూస్తారా ఎట్ట అయిపోయింది, అది నల్ల పడిపోయింది, కలరే బ్రౌన్ కలర్ లో నల్ల పడిపోతా ఉంది. అంతవరకు మీరు కాంచాలమ్మా. ఆ కాయ కూడా మీకు అట్నే అన్ని సుందరకొని పోతుంది అట్నే ఫుల్గానే. ఇప్పుడు కలర్ చూస్తారా, కొంచెం కలర్ మారి మారి వస్తా ఉంది.
ఈ మరి కాంచుకోవాలమ్మా. కాంచేసినారంటే దించి పెట్టుకోవచ్చు. బాగా ఆ సౌండ్ నిలిచిపోయింది, దానివల్ల దించి పెట్టుకున్నాము. దించి పెట్టుకునేసి ఒక బాటిల్ ఎత్తుకొని, అద్దం బాటిల్ ఎత్తుకొని దాంట్లో ఒక్కొక్క రవ్వగా ఎత్తి, చిన్న బాటిల్ ఎత్తుకో ఉండాము మేము, దాంట్లో పోస్తా ఉండాము. ఇది ఊరికే ఒక రోజు అట్టే కూడా పెట్టవచ్చు. ఒక రోజు 2 రోజులు మీరు అట్టే కూడా పెట్టేసి మళ్ళీ కూడా మీరు వచ్చి దేనైనా ఒక గుడ్డలోనో ఏదన్నా వడికట్టే ఏదైనా ఇది ఉంటే మన టీ వడికట్టే దాంట్లో కూడా వడికట్టుకోవచ్చు. దాంట్లో కూడా మీరు పెట్టి వడికట్టి చేసుకోవచ్చు. రెండు ఏదో ఒకటి దాంట్లో చేసుకోవచ్చు మా. మీరు ఎత్తి పెట్టి చేసుకుని మీరు ఎత్తి పెట్టుకోండి, మీకు బాగుంటుంది ఇది. బాటిల్లో పోసేసినమ్మా మనం. ఈ hair dye oil ని మనం ఎట్ట యూజ్ చేయాలంటే వారంలో 2 సార్లు యూజ్ చేయాలమ్మా. 2 గంటల సేపు నానబెట్టాల తలలో. మీరు ఏ రోజు తలకు పోసుకుంటారో అప్పుడు 2 గంటల సేపు ముందు తలలో ఈ నూనెని, ఈ నూనె కాదు hair dye oil ని బాగా వచ్చి స్కాల్ప్ లో పడేట్టుగా బాగా పూసేసి 2 గంటల సేపు మీరు అట్టనే నానబెట్టేయండి. నానబెట్టేసి మళ్ళీ మీరు తలకు పోసుకొని రండి. ఇదే మరి hair dye oil ని వారంలో 2 సారి చేయాలా. ఇప్పుడు వచ్చి మనం వచ్చి దాన్ని వచ్చి ఫిల్టర్ చేసుకుంటామమ్మా. నూనెని ఫిల్టర్ చేసి చూపిస్తా ఉంటాను. అది ఫిల్టర్ చేసి పెట్టుకోండి. ఒక ఇది వచ్చి మనం నూనె వచ్చి సరిమేటప్పుడంతా తలలో ఒక స్టవ్ లో కొంచెం నీళ్ళు పెట్టేసి స్టవ్ ముట్టించేసి నీళ్ళు పెట్టి దాని లోపల ఒక చిన్న గిన్నెలో ఈ నూనెను పోసి దాన్ని ఉడుకు చేయాలమ్మా. ఉడుకు చేసి దాన్ని మన తలలో వచ్చి పూసుకోవాల. అది పూసి 2 గంటల సేపు తర్వాత మన తల స్నానం చేయాలి. ఈ hair dye oil ని మనం 2 గంటల సేపు నాన పెట్టను పెట్టను ఈ hair dye oil బాగా నల్ల పడుతుంది, ఎంటుకలు షైనింగ్ వస్తుంది, మీకు తలకి వచ్చి కూలింగ్ బాగా కూల్ గా ఉంటది. ఈ నూనెని మీరు చేసి చూడండి మా. చేసి చూసి మీరు యూస్ చేసి చూడండి. చూసేసి మీకు ఎట్ట ఉండిందో మీరు కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు పట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియోని మీకు ఎవరెవరికి ఎంటుకల ప్రచన ఉండాదో వాళ్ళకంతా ఇది షేర్ చేయండి మా. ఓకే, thank you మా.